40 రూపాయలు 4 గాజులు పడితే 55 రూపాయలతో డజన్ స్టార్ట్ అయితే 55, 45 అట్లా వేరే వేరే రకాలు ఉంది. Starting rate 45 rupees set, velvet set అయ్యి సైజ్ అన్ని కలిపి ఉంటుంది.
ఈ సైజెస్ ఉంటాయండి.
4 గాజులు వచ్చేసి మీకు పడితే 50 రూపాయలు మొత్తం.
కింద మనకి మట్టి గాజులే అండి, పైన మాత్రం ఫినిషింగ్ ఇట్లా వచ్చింది.
మట్టిగా సెట్ వస్తాయి 60 రూపాయలు పడతాయి. ఇవి 120 దాకా ఇమ్మచ్చు ఈజీగా.
ఓకే, ఇది ఎంతలో వస్తాయండి?
75 rupees for bangles.
Silver finishing అన్నీ ఉన్నాయండి.
గోల్డ్ కూడా ఉంది, వైట్ కూడా ఉంది. దీనిలో స్టార్ట్ అయితే 75 రూపీస్తోని బాపతి 85 రూపీస్ పడుతుంది.
ఇవి బాగున్నాయండి.
ప్లేట్ కావాలి 85 రూపీస్.
ఇది ఎంత? 85 రూపీస్లోనే వస్తుందా మనకి?
ఇవి 13 రూపాయలు 4 గాజులు పడితే 30 రూపాయల సెల్ చేయొచ్చు. దీనిలో కలర్ వస్తాయి వైట్, నవరంగ్, గోల్డ్, సిల్వర్, మల్టీ మూడు సైజ్ కలిపి ఉంటాయి. దీనిలో పిల్లలు ఈ మూడు సైజ్ కలిపి ఉంటాయి. 22, 24, 26 కలర్, రెండు కలర్ వస్తుంది. కొందరు 33 రూపాయలు 4 గాజులు, ఒక వచ్చేసి 30 రూపాయలు 4 గాజులు, 60 రూపాయల్లో సెల్ చేయొచ్చు మీరు. ఇవి అన్నీ అంతే 30 రూపాయలు. ఇవి కూడా సేమ్ 40 రూపాయలు 4 గాజులు, 6 కలర్ వస్తే 40 రూపాయలు 4 గాజులు పడతాయి. 36 రూపాయలు 4 గాజులు పడితే 80 రూపాయల సెల్ చేయొచ్చు. 4 గాజులు పడితే ఇవి కూడా 40 రూపాయలు 4 గాజులు పడతాయి. అమెరికన్ Stone వస్తాయి పైన. ఇవి కొంచెం కాస్ట్లీ ఉంటుంది. 120, 140, 100 రూపాయలు. 20 రూపాయలతోనే స్టార్ట్ అయితే లాస్ట్ 150 వరకు వస్తుంది. దీనిలో 110 రూపాయలు 4 గాజులు వచ్చేసి కలర్ కూడా పోవు దానికి.
ఇవి చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో, క్వాలిటీ. ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి?
దీనిలో 96తోనే స్టార్టింగ్ అయితే కంకణాలు 40 రూపాయలతోనే స్టార్టింగ్ అయితే దీనిలో 80 రూపాయల ఈజీగా సెల్ చేయొచ్చు.
స్టార్ట్ అవుతాయి. ఓకే
96 రూపాయలతోనే స్టార్టింగ్ అవుతుంది దీనిలో. లక్ష్మీ బ్యాంక్ 540 రూపీస్ దాకా దొరుకుతుంది దీనిలో.
ఓకే ఓకే
జత 2 రూపీస్ పడితే 2 రూపీస్, 3 రూపీస్ Plastic గోట్లు డెలివరీ పిల్ల జస్ట్ 2 రూపీస్తోనే స్టార్టింగ్ అవుతుంది. 6 రూపీస్ జత పడతాయి. ఇవి పిల్లలకి 34 రూపాయలు పడతాయి. 10 రూపాయలు జత, 11, 12 జత 12 రూపాయలు, 6 రూపాయలతోనే స్టార్టింగ్ అయితే జత. పిల్లలకు కావాలంటే పిల్లలు కూడా దొరుకుతాయి, పెద్దవాళ్ళు కావాలి 20 రూపాయలు 2 డజన్ పడితే ప్లాస్టిక్ 10 రూపాయలతోనే జత స్టార్ట్ అవుతాయి. 5 రూపాయలు సెట్ పడతాయి, 10 రూపాయల్లో ఇమ్మచ్చు.
ఓకే.
అదే 30 రూపాయలు 2 డజన్ సెట్ అయితే 36 రూపాయలతోనే స్టార్టింగ్ అయితే దీనిలో. ఇది 40 రూపాయలు పడితే 80 రూపాయల దాకా యూజ్. గాజుల్లో ప్లేన్ 10 రూపాయలు, 9 రూపాయలు డజన్ స్టార్ట్ అయితే పూల గాజులు 12.5 డజన్ పడతాయి. పూల గాజులు 10 రూపాయలు డజన్ పడితే
ఓకే,
ప్లేన్ వచ్చేసి 10 రూపాయలు డజన్ పడితే పూల గాజులు మొత్తం సెట్ సెట్ తీసుకో.
ఇది సెట్ తీసుకోవాలి కదండి ఇట్లా సెట్ తీసుకో.
పూల గాజులు వచ్చేసి 12.5 డజన్ పడితే 15 రూపాయలు డజన్ పడతాయి.
బయట మనం చూస్తున్నామండి, ఇవి 100 రూపీస్కి అట్లా సేల్ చేస్తున్నారు. ఇవి జస్ట్ 15 రూపాయలకే వస్తాయి మనకి.
కావాలా ఇంతమంది చూపెట్ట 100 రూపాయలు బాక్స్ పడతాయి. 30 రూపాయలు 2 డజన్.
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. రీసెంట్గా ఒక వీడియో చేశానండి, ఫ్యాన్సీ స్టోర్ బిజినెస్కి సంబంధించి ఒక వీడియో చేశాను. గాయత్రి ఫ్యాన్సీ స్టోర్ అనే హోల్సేల్ షాప్ నుంచి. సో వాళ్ళదే Hi9 Bangle Store అని ఉంటుందన్నమాట. ఇవి రెండు కలిసే ఉంటాయి. సో ఫ్యాన్సీ ఐటమ్స్ సపరేట్గా ఉంటాయి అండ్ బ్యాంగిల్స్ సపరేట్గా ఉంటాయి అన్నమాట. సో మనం ఫ్యాన్సీ స్టోర్ పెట్టినప్పుడు ఖచ్చితంగా బ్యాంగిల్స్ కూడా దాంట్లో ఇంక్లూడ్ చేస్తారు కాబట్టి మళ్ళీ మీరు బ్యాంగిల్స్ కోసం వేరే స్టోర్కి వెళ్లకుండా వీళ్ళ దగ్గరే హోల్సేల్లో బ్యాంగిల్స్ కూడా తీసుకోవచ్చండి. బ్యాంగిల్స్లో వీళ్ళ దగ్గర plastic bangles, metal bangles, stone bangles, nylon bangles and Jaipur style bangles, CZ bangles, glass bangles, Fancy bangles ఇలా చాలా ఉంటాయి. మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. జస్ట్ 2 రూపీస్ 3 రూపీస్ దగ్గర నుంచి ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుంది మనకి. అప్ టు 100 రూపీస్ 150 రూపీస్ వరకు ఉంటాయి అంతే అండి. ప్రైజెస్ అన్నీ కూడా ఈ వీడియోలో చెప్పాను. జస్ట్ ఏదో కలెక్షన్ చూపిస్తూ అట్లా ఊరికే చేసిన వీడియో కాదు ఇది. ప్రతి ప్రోడక్ట్ అప్రాక్సిమేట్గా ప్రైస్ చెప్తూ చేసామన్నమాట. ఎగ్జాక్ట్గా ఇప్పుడు 10 రూపీస్ అంటే 10 రూపీస్ అలా చెప్పలేదు. 10 రూపీస్ ప్రైస్ అంటే 15 రూపీస్ బిలో వస్తుంది అట్లా చెప్తూ చేసామన్నమాట. మీకు ఒక ఐడియా వస్తుంది. అంటే ఈ బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. కంప్లీట్గా బ్యాంగిల్స్ షాపే పెట్టుకోవాలనుకునే వాళ్ళకి కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. సో ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి వీడియోని షేర్ చేయడం అసలు మర్చిపోకండి. ఇలాంటి మంచి కంటెంట్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి వీడియోస్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్ చేయండి. అండ్ ఇంతకీ Hi9 bangle store ఎక్కడుంది అనేది చెప్పలేదు కదా, మనకి బేగం బజార్లో ఉంటుందండి. బేగం బజార్లో న్యూ సత్యనారాయణ మిఠాయి బండార్ అని ఒక ఫేమస్ షాప్ ఉంటుంది. ఆ షాప్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. గాయత్రి ఫ్యాన్సీ స్టోర్ అని మీకు పెద్దగా బోర్డు కనిపిస్తుంది. అలాగే Hi9 bangle store అని కూడా బోర్డు కనిపిస్తుంది. మీరు రెండు ఒకే దగ్గర షాపింగ్ చేసుకోవచ్చు. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చెప్పాను. మీకు స్టిల్ ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చాను, ఈ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. మినిమం పర్చేజ్ అంటూ ఏమీ లేదు, బట్ హోల్సేల్గా మాత్రమే తీసుకోవాలి. ఏది సింగిల్ ఐటెం తీసుకోవడానికి లేదనమాట. అన్ని బల్క్లోనే తీసుకోవాలి. మినిమం పర్చేజ్ లిమిట్ అలా ఏమీ లేదనమాట. మీరు ఆల్రెడీ ఈ బిజినెస్లో ఉన్నా లేదంటే కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా మీకు ఈ వీడియో చాలా చాలా యూజ్ అవుతుంది. సో మరి ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి.
సో ఇప్పటి వరకు మనం ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కూడా చూసాం కదా అండి. ఇదే స్టోర్లో మనకి బ్యాంగిల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీరు ఫ్యాన్సీ స్టోర్ స్టార్ట్ చేసినప్పుడు ఫ్యాన్సీ ఐటమ్తో పాటు బ్యాంగిల్స్ కూడా ఒక సెక్షన్ పెట్టుకుంటారు కాబట్టి బ్యాంగిల్స్ కోసం మీరు వేరే షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, అవి కూడా ఇక్కడే దొరుకుతాయి. సార్ మనకి బ్యాంగిల్స్ ఏ ప్రైస్ నుంచి ఉంటాయి ఇక్కడ స్టార్టింగ్?
స్టార్టింగ్ బ్యాంగిల్స్ మట్టి గాజులు వచ్చేసి 10 రూపాయలు డజన్ పడతాయి. దీనిలో వచ్చేసి ఇవి సైడ్ గాజులు వస్తాయి. ఇవి వచ్చేసి 40 రూపాయలు 4 గాజులు పడతాయి. 40 రూపాయలు 4 గాజులు పడతాయి. ఇవన్నీ 40 రూపాయలు 4 గాజులు. ఇవి 30 రూపాయలు 4 గాజులు పడతాయి. దీనిలో మట్టి గాజుల్లో కావాలంటే మట్టి గాజులు కూడా ఉంది. మట్టి గాజులు వచ్చేసి దీనిలో పడితే 55 రూపాయలతో డజన్ స్టార్ట్ అయితే 40 రూపాయలతో కూడా దొరుకుతాయి. 55 రూపాయలు డజన్ పడతాయి. 55, 45 అట్లా వేరే వేరే రకాలు ఉంది. ये सेट है वेलवेट सेट आके आपको गिरेगा 45 rupees starting rate, 45 rupees set velvet set है. వెల్వెట్ సెట్ 45 రూపీస్ పడతాయి. ఇవి సెట్ తీసుకోవాలి.
సెట్ మొత్తం తీసుకోవాలి.
మొత్తం సైజ్ అన్నీ కలిపి ఉంటే 45 రూపాయలు పడతాయి స్టార్టింగ్ రేట్.
ఓకే, దీంట్లో అన్ని సైజెస్ ఉంటాయండి?
వెల్వెట్ సైజ్ అన్నీ కలిపి ఉంటాయి. దీనిలో పిల్లలు కూడా ఉంటాయి, పెద్దవాళ్ళు కూడా ఉంటాయి. దీనిలో చాలా రకాలు ఉంది. ఇవి చూడండి, అన్ని సెట్ ఉంది. ఇక్కడ దాకా ఇక్కడ సైడ్ గాజులు గోట్లు, డెలివరీ ఐటమ్ గోట్లు.
ఓకే
దీనిలో వచ్చేసి 4 గాజులు వచ్చేసి మీకు పడితే 50 రూపాయలు జత, జత 50 రూపాయలు పడతాయి.
ఓకే,
ఇవి కూడా అన్ని సైడ్ గోట్
ఈజీగా మనం 2 బ్యాంగిల్స్ 100 రూపీస్కి అమ్మొచ్చు, 200కి 4 అట్లా అమ్మొచ్చు.
2 బ్యాంగిల్స్ 100 అట్లా ఇమ్మచ్చు. ఇవి గోట్లు డెలివరీ యూజ్ చేయడానికి గోట్లు సెట్ చేయొచ్చు.
ఓకే,
ఇట్లాంటి సెట్ కూడా చేసి ఇది మట్టి మిక్సింగ్ కూడా చేసుకోవచ్చు.
వేరే బ్యాంగిల్స్తో మిక్స్ అండ్ మ్యాచ్ అట్లా కూడా చేసుకోవచ్చు.
ఇవి ఇట్లా సెట్ అయితే మొత్తం మట్టిగా
కింద మనకు మట్టి గాజులే అండి, పైన మాత్రం ఫినిషింగ్ ఇట్లా వచ్చింది, బాగుంది.
మెటల్ ఫెన్సింగ్.
ఈడ కూడా మట్టి గాజులు ఉంది. ఇవి సైడ్ గాజులు గోట్లు డెలివరీ ఐటమ్.
ఓకే.
ఇవి కూడా మట్టి గాజులు గోట్లు.
దీంట్లో ఇన్ని కలర్స్.
ఈ కలర్ ఉంటే వేరే వేరే కలర్ వస్తుంది దానిలో. ఇవి కూడా మట్టి గాజులు. ఇవి వచ్చేసి 60 రూపాయలు పడతాయి మట్టి గాజుల్లోనే. సెట్ సెట్ వస్తాయి, 60 రూపాయలు పడతాయి.
ఓకే.
ఇవి మట్టి గాజులు సెట్ 60 రూపాయలు పడతాయి.
ఓకే.
120 దాకా ఇమ్మచ్చు ఈజీగా
మట్టి గాజులు కావాలి, కొంచెం ఫ్యాన్సీగా ఉండాలి అనుకుంటే మీరు ఇట్లాంటివి ప్రిఫర్ చేయొచ్చండి. ఇవన్నీ మట్టి గాజులే.
మట్టి గాజులు.
ఓకే.
ఇక్కడ కూడా వేరే వేరే వెరైటీ ఉంది. ఇది వచ్చేసి Stone.
ఇది బాగున్నాయండి, మంచి స్టోన్స్ ఇవి
ఇవి వెరైటీ వేరే ఉంది. డెలివరీలో కూడా యూజ్ చేయొచ్చు, మట్టి గాజుల్లో కలిపి కూడా ఇమ్మచ్చు.
బాగున్నాయి. క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయి. ప్రైస్ ఎంతలో వస్తాయండి?
75 rupees for bangles.
Okay. దీంట్లో మనకి గోల్డ్ ఫినిషింగ్, సిల్వర్ ఫినిషింగ్ అన్నీ ఉన్నాయండి.
గోల్డ్ కూడా ఉంది, వైట్ కూడా ఉంది.
ఓకే.
దీనిలో మూడు రకాలు ఉంటాయి. వైట్ ఉంటే కొంచెం చిన్న స్టోన్ ఉంటాయి, కొద్దిగా పెద్దది వస్తాయి, వేరే వేరే రకాలు వస్తాయి. దాని
కుందన్ సైజ్ చేంజ్ అవుతూ, షేప్ చేంజ్ అవుతూ అట్లా ఉందండి.
స్టోన్ వేరే వేరే వస్తాయి. ఒకటి చిన్నది వస్తాయి, ఒకటి పెద్దది వస్తాయి.
ఓకే.
తర్వాత ఇట్లా కంకణాలు వస్తాయి. ఇవి బ్రాస్లెట్ లేక చూడీ లేక ఇవి దీనిలో స్టార్ట్ అయితే 75 రూపీస్ అని.
ఓకే. ఇవి బాగున్నాయండి. క్వాలిటీ చూడండి అసలు ఎంత బాగున్నాయి. ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి?
75 రూపీస్ అక్క.
సేమ్ గోల్డ్ ఫినిషింగే అండి.
ఇవి 90 రూపీస్.
ఇదిగోండి.
ఇవి 90 రూపీస్ పడతాయి. ఎట్లా ఉంది వచ్చేసి ఇవి 85 రూపీస్ పడతాయి. డబుల్ బ్యాంగిల్స్ లక్ష్మీ బాపతి 85 రూపీస్ పడతాయి.
ఓకే. మనకి కడియం స్టైల్లో అండి. ఇది ఎంత?
బ్రాస్లెట్ కావాలి 85 రూపీస్.
85 రూపీస్లోనే వస్తుందా మనకి?
ఇవి
చూడండి ఎంత తక్కువ ప్రైస్లో ఎంత క్వాలిటీ ఉందో అసలు,
ఈ free size fancy bracelet college వాళ్ళకి, స్కూల్ ఫ్రీ సైజ్ ఎవరికైనా వస్తాయి, పెద్దవాళ్ళు కూడా వస్తాయి, పిల్లలు.
అలా ఉంటుంది. మీరు ఈ బాక్స్ క్వాలిటీ కూడా చూడొచ్చండి, ఫినిషింగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది.
దీనిలో 70 రూపీస్తో స్టార్ట్ అవుతాయి బ్రాస్లెట్ లెక్క.
ఓకే.
వచ్చేసి 13 రూపాయలు 4 గాజులు పడితే 30 రూపాయల సెల్ చేయొచ్చు. దీనిలో కలర్ వస్తాయి వైట్, నవరంగ్, గోల్డ్, సిల్వర్, మల్టీ. దీనిలో వచ్చేసి 13 రూపాయలు 4 గాజులు వచ్చేసి 30 రూపాయలు సెల్ చేయొచ్చు. మూడు సైజ్ కలిపి ఉంటాయి దీనిలో. పిల్లలు ఈ మూడు సైజ్ కలిపి ఉంటాయి. 2 2 2 4 2 6 కలర్, రెండు కలర్ వస్తాయి దీనిలో. ఇవి వచ్చేసి 24 rupees for bangles, 50 rupees ఈజీగా సెల్ చేయొచ్చు. దీనిలో కలర్ వస్తాయి గోల్డ్, సిల్వర్, మల్టీ, నవరంగ్, మూడు కలర్ వస్తాయి దీనిలో. తర్వాత వచ్చేసి కుందన్ బాపతి, కుందన్ 33 రూపాయలు 4 గాజులు, ఒక స్టోన్ కూడా కింద పడ్డావు. ఇక వెరైటీ ఉంది. ఇవి వచ్చేసి 30 రూపాయలు 4 గాజులు, 60 రూపాయల్లో సెల్ చేయొచ్చు మీరు. ఇవి అన్నీ అంతే 30 రూపాయలు. ఇవి జత వచ్చేసి 48 రూపాయలు పడతాయి. 48 జత 100 రూపాయల్లో సెల్ చేయొచ్చు. ఇవి వచ్చేసి 40 రూపాయలు 36 4 గాజులు. ఇవన్నీ ఇవి కూడా సేమ్ 40 రూపాయలు 4 గాజులు, 80 రూపాయల్లో సెల్ చేయొచ్చు. ఆల్ సైజ్ కలిపి ఉంటాయి, పిల్లలకి కూడా వస్తాయి, పెద్దవాళ్ళకి కూడా వస్తాయి. ఆల్ సైజ్ కలిపి వస్తాయి దీనిలో. ఇవి వచ్చేసి 30 రూపాయలు 4 గాజులు, 60 రూపాయలు సెల్ చేయొచ్చు. ఇవి కూడా మెటల్ లోపల గోల్డ్ పాలిష్ వస్తాయి దానిలో. ఇవి కూడా సేమ్ 40 రూపాయలు 4 గాజులు, 80 రూపాయలు సెల్ చేయొచ్చు. దీనిలో ఆరు కలర్ వస్తే 40 రూపాయలు 4 గాజులు పడతాయి.
ఇవి వచ్చేసి 36 రూపాయలు 4 గాజులు. దీనిలో చాలా వెరైటీ ఉంది. 36 రూపాయలు 4 గాజులు పడితే 80 రూపాయల సెల్ చేయొచ్చు. కుందన్ కూడా వస్తే దీనిలో కలర్ కూడా వస్తాయి. ఇవి అన్ని సైజ్ కలిపి ఉంది. 40 రూపాయలు 4 గాజులు పడతాయి. ఇవి కూడా 40 రూపాయలు 4 గాజులు పడతాయి. దీనిలో స్టోన్లో స్టార్టింగ్ అయితే 36 రూపాయలు స్టార్టింగ్ అయితే 36 రూపాయలతోనే లాస్ట్ 90 రూపాయల దాకా స్టోన్ ఉంది. అమెరికన్ స్టోన్ వస్తుంది దానిపైన. ఇవి చూడండి, అమెరికన్ స్టోన్ వస్తాయి పైన. ఇవి కొంచెం కాస్ట్లీ ఉంటుంది, 120, 140, 100 రూపాయలు. ఇవి
మంచి రోజ్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది.
రోజ్ గోల్డ్ కూడా ఉంది, వైట్ కూడా ఉంది, గోల్డ్ కూడా ఉంది. ఇక వెరైటీ ఉంది స్టోన్లో. ఇవి అన్నీ స్టోన్ ఇక్కడ దాకా ఇక్కడ దాన్ని బ్రాస్లెట్ మీద అన్నీ వచ్చేసి బ్రాస్లెట్. ఇక్కడ బ్రాస్లెట్ వస్తాయి. 20 రూపాయలతోనే స్టార్ట్ అయితే లాస్ట్ 150 వరకు వస్తుంది దీనిలో. తర్వాత బెంటాస్టిక్ బ్యాంగిల్స్, దీనిలో పిల్లలకు కూడా వస్తాయి, పెద్దవాళ్ళకు కూడా వస్తాయి. 120, 130 అట్లా పడతాయి 1 గ్రామ్ ఐటమ్. ఇవి వీడియోలో అయితే ఇంత చూపెడతాను. 120, 110 రూపాయలు 4 గాజులు వచ్చేసి కలర్ కూడా పోవు, దానికి క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది. దీనిలో తక్కువది కూడా ఉంది, పిల్లలకు కూడా వస్తాయి, పెద్దవాళ్ళకు కూడా వస్తాయి, చిన్న పిల్లలకు కూడా వస్తాయి.
సైజ్ కూడా ఉంటాయి. ఇవి బాగున్నాయండి, గోల్డ్ ఫినిషింగ్లో చాలా క్వాలిటీ వచ్చింది అసలు. ఇది ఒకటి ఓపెన్ చేద్దామా?
చూడండి,
ఇవి చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో, క్వాలిటీ. ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి?
దీనిలో 96తోనే స్టార్టింగ్ అయితే కనుక్కున్నాను 96 రూపాయలు.
స్టార్ట్ అవుతాయి. ఓకే, దీంట్లో డిజైన్స్ ఇట్లా ఉంటాయి, బాగుంది. మనం ఈజీగా 250కి అట్లా సేల్ చేయొచ్చు అండి వీటిని. 200 2 2 బ్యాంగిల్స్ కూడా సేల్ చేయొచ్చు.
రెండు రెండు గాజులు కూడా ఇమ్మొచ్చు 100 రూపాయలకి మీరు. తర్వాత ఇది అన్ని ఇత్తడి గాజులు, గోల్డ్ గాజులు.
ఓకే
ఇవి వచ్చేసి 40 రూపాయలతోనే స్టార్టింగ్ అవుతుంది. దీనిలో 40 రూపాయలతోనే స్టార్టింగ్ అయితే లాస్ట్ 96 రూపాయల దాకా వస్తాయి. 4 గాజులు వచ్చేసి 40 రూపాయలు పడతాయి. 80 రూపాయల ఈజీగా సెల్ చేయొచ్చు.
ఓకే, ఫినిషింగ్ అన్నీ బాగున్నాయండి. వీటికి గ్యారంటీ అట్లా ఇస్తారా ఏమన్నా?
గ్యారంటీ ఏం లేవు, కానీ 6 మంత్స్తో కంపెనీ వాళ్ళు గ్యారంటీ ఇస్తారు. కలర్ పోవు దీనికి.
ఓకే, ఇవి ఒకవేళ సేల్ అవ్వకపోతే రిటర్న్ అట్లా ఏమైనా ఉన్నాయా?
రిటర్న్ ఆప్షన్ ఇవే ఉంది అన్ని.
వీటికి స్టోన్ బ్యాంగిల్స్కి ఉంది.
దీనిలో అన్ని రిటర్న్ ఆప్షన్ ఉంది.
ఓకే, ఇవి ఇచ్చి వేరే ఐటెం తీసుకొని వెళ్ళొచ్చు.
ఒకవేళ సెల్ ఇచ్చి వేరే ఐటమ్ తీసుకోవచ్చు. దీనిలో ఉంది, బ్యాక్ సైడ్ మెటల్ ఉంది, దానిలో కూడా ఉంది.
ఓకే
ఇది ఐటమ్ రిటర్న్ ఉండవు.
ఓకే,
ఇవన్నీ ఇతడు గాజులు పిల్లలకు కూడా దొరుకుతాయి, పెద్దవాళ్ళు కూడా దొరుకుతాయి. 40 రూపాయలతోనే స్టార్టింగ్ అవుతాయి దీనిలో.
చిన్న సైజు.
చిన్న పిల్లలు కూడా వస్తాయి, పెద్దవాళ్ళు కూడా వస్తాయి దీనిలో. ఇవి అన్నీ ఇత్తడి గాజులు, మట్టి గాజులకి సైడ్లో వేసుకోవడానికి.
ఓకే,
లక్ష్మీదేవి
ట్రెడిషనల్ బ్యాంగిల్స్ అండి ఇవి, మనం పూజలు.
96 రూపాయలతోనే స్టార్టింగ్ అవుతుంది దీనిలో. Lakshmi bangles 1 gram item, polish పోవు దానికి.
okay,
ఇవన్నీ లక్ష్మీ బ్యాంగిల్స్, ఏడి స్టోన్, ఇవన్నీ ఏడి స్టోన్ వస్తాయి
ఇట్లా ఇవన్నీ అవే అండి. ఫినిషింగ్ బాగుందండి ఇదంతా.
లక్ష్మీ బ్యాంగిల్స్ అని. దీనిలో 96 రూపాయలతోనే స్టార్టింగ్ అయితే లాస్ట్ 540 రూపీస్ దాకా దొరుకుతాయి దీనిలో.
ఓకే,
ఇవి వచ్చేసి జత 2 రూపీస్ పడతాయి. 2 రూపీస్, 3 రూపీస్ ప్లాస్టిక్ గోట్లు. డెలివరీ పిల్లలకు కూడా వస్తాయి, పెద్దవాళ్ళు కూడా వస్తాయి, ఆల్ సైజ్ కలిపి వస్తాయి. దీనిలో 2 రూపీస్తోనే స్టార్టింగ్ అయితే, జస్ట్ 2 రూపీస్తోనే స్టార్టింగ్ అయితే 10 రూపీస్లో ఈజీగా ఇమ్ముడుపోవచ్చు.
ఎంత ప్రైస్లో పడతాయండి అవి? జస్ట్ 2 రూపీసే. ఓకే.
2 రూపీస్, 3 రూపీస్, 4 రూపీస్, 6 రూపీస్ జత పడతాయి.
ఓకే, చిన్నపిల్లలకు వేయడానికండి.
చిన్న పిల్లలు కూడా ఉంది, పెద్దవాళ్ళు కూడా ఉంది. తర్వాత ఇటు నెక్స్ట్ ఇవి వచ్చేసి మెటల్. దీనిలో వచ్చేసి పెద్దవాళ్ళకి పిల్లలకి 34 రూపాయలు పడతాయి. సెట్లు 34 రూపాయలు పడతాయి.
ఓకే.
ఇవి వచ్చేసి ప్లాస్టిక్ గోట్లు డెలివరీ ఐటమ్. ఇవి మీకు పడితే 10 రూపాయలు జత, 11, 12 జత పడతాయి. దీనిలో జత వచ్చేసి 11 రూపాయలు, 12 రూపాయలు, 6 రూపాయలతోనే స్టార్టింగ్ అయితే జత. పిల్లలకు కావాలంటే పిల్లలు కూడా దొరుకుతాయి, పెద్దవాళ్ళు కావాలంటే పెద్దవాళ్ళు కూడా దొరుకుతాయి. ఇవి వస్తే మట్టి గాజులు పిల్లలకి 20 రూపాయలు 2 డజన్ పడతాయి. మొత్తం బాక్స్ వచ్చేసి 100 రూపాయలు పడతాయి. 20 రూపాయలు 2 డజన్.
ఓకే.
పిల్లలు కూడా ఉంది, పెద్దవాళ్ళు కూడా ఉంది. ఇవి డెలివరీ ఐటమ్ గోట్లు ప్లాస్టిక్ 10 రూపాయలతోనే జత స్టార్ట్ అవుతుంది. దీనిలో ఇవే ప్లాస్టిక్ అన్నీ 2 రూపీస్, 3 రూపీస్, 4 రూపీస్, 10 రూపీస్, 11 రూపాయలు, 12 రూపాయలు జత పడతాయి. Stone కూడా ఉంది దీనిలో, ప్లాస్టిక్ కూడా స్టోన్లో కూడా ఉంది, ప్లేన్ కూడా ఉంది దీనిలో. ఇవన్నీ 10 రూపాయలు, 11 రూపాయలు జత పడతాయి. ప్లేన్ స్టోన్లో అయితే మాత్రం 11 రూపాయలతో స్టార్ట్ అయితే లాస్ట్ 15 రూపాయల దాకా దొరుకుతాయి స్టోన్.
చిన్నపిల్లలు అండి ఇవి?
చిన్న పిల్లలకు వచ్చేసి ఇవి 7 రూపీస్ 2 డజన్.
ఓకే.
దీనిలో ఒక వెరైటీ వస్తే ఇవి 5 రూపాయలు సెట్ పడతాయి. 10 రూపాయల్లో ఇమ్మచ్చు.
ఓకే.
5 రూపాయలు సెట్ పడితే ఇవి 7 రూపీస్ 2 డజన్ పడతాయి. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ ఉంది, ఇవి మెటల్ వస్తాయి. మెటల్ వచ్చేసి మీకు పడితే 30 రూపాయలు 2 డజన్ సెట్.
ఓకే.
దీనిలో కలర్ వస్తాయి, ఇవి అన్నీ వేరే వేరే కలర్ వస్తాయి. పిల్లలు కూడా దొరుకుతాయి, పెద్దవాళ్ళు కూడా దొరుకుతాయి.
అన్ని కలర్స్ ఉంటాయి.
సైజెస్ కూడా కలిపి ఉంటాయి. 2 2 2 4 2 6 2 8 4 సైజ్ కలిపి ఉంటాయి. పిల్లలు కూడా కలిపి ఉంటాయి, పెద్దవాళ్ళు కూడా కలిపి ఉంటాయి దీనిలో. ఇవి డెలివరీ గోట్లు పిల్లలకు. ఇక్కడ వచ్చేసి మెటల్. ఈ మెటల్ మీకు మనకి స్టార్టింగ్ రేట్ అయితే 36 రూపాయలతోనే స్టార్టింగ్ అయితే దీనిలో. మెటల్ అయితే 36 రూపాయలతోనే పుట్టతోనే వస్తే 36 రూపాయలు పడతాయి. దీనిలో కలర్ వస్తాయి గోల్డ్, సిల్వర్, రోజ్ గోల్డ్, అన్ని కలర్ వేరే వేరే వస్తాయి. వైట్ కలర్ కూడా వస్తాయి. పిల్లలకు కూడా వస్తాయి, పెద్దవాళ్ళకు కూడా వస్తాయి దీనిలో. ఓకే,
ఓకే.
దీనిలో సెట్ వచ్చేసి 40 రూపాయలు పడతాయి. ఇది 40 రూపాయలు పడితే 80 రూపాయల దాకా యూజీగా సెల్ చేయొచ్చు.
సేల్ చేయొచ్చు.
డజన్తోనే ఎక్కువ ఉంటాయి దీనిలో.
అవును. దీంట్లో వేస్టేజ్ కూడా మనకి ఏమి ఉండదు.
దీనిలో కూడా
ఇప్పుడు మనం మట్టి గాజులు అయితే కొన్ని వేస్ట్ అవుతూ ఉంటాయి, కానీ వీటిలో అయితే అసలు వేస్టేజ్ ఏమి.
వేస్ట్. మీకు ఎన్ని కావాలి బాక్స్ బాక్స్ కాకుండా సైజ్కి ఒక్కొక్క పీస్ కావాలంటే ఒక్కొక్క పీస్ కూడా తీసుకోపోవచ్చు మీరు.
ఓకే.
దీనిలో సైజ్కి ఒక్కొక్కటి 2 2 ఒకటి, 2 4 ఒకటి, 2 6 ఒకటి ఎట్లా కూడా తీసుకోవచ్చు దీనిలో.
ఓకే.
దీనిలో మాత్రం 36 రూపాయలతోనే స్టార్టింగ్ అయితే లాస్ట్ 60 రూపాయల దాకా ఉంది దీనిలో మెటల్.
ఓకే.
తర్వాత వచ్చేసి మట్టి గాజులు. మట్టి గాజుల్లో ప్లేన్ 10 రూపాయలు, 9 రూపాయలు డజన్ స్టార్ట్ అయితే పూల గాజులు 12.5 డజన్ పడతాయి. పూల గాజుల్లో 12.5.
ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే ఇవి కూడా ప్యాకింగ్ చేసి పంపిస్తారా మీరు ఈ బ్యాంగిల్స్?
ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఉంది, ఆన్లైన్లో కూడా పంపిస్తాను.
ఓకే, ఎక్కడికైనా.
ఆన్లైన్లో కూడా ఎక్కడికైనా పంపిస్తాం.
ఓకే
పార్సల్ చేసి సైట్లో థర్మాకోల్ వస్తే మిడిల్లో అన్ని బాక్స్ ఐటమ్ వస్తాయి. దీనిలో బాక్స్లో ఏం డ్యామేజ్ కాదు.
ఓకే, డ్యామేజ్ ఏం లేకుండా నీట్గా పంపిస్తారు.
బండలు కావాలంటే బండలు వస్తాయి. తర్వాత బండల్లో వచ్చేసి 9 రూపీస్ డజన్ పడతాయి. పూల గాజులు వచ్చేసి 12 రూపాయలు నార పడతాయి డజన్. ఇవే వచ్చేసి 10 రూపాయలు డజన్ పడతాయి.
ఓకే,
ప్లేన్ వచ్చేసి 10 రూపాయలు డజన్ పడతాయి. పూల గాజులు మొత్తం సెట్ సెట్ తీసుకోవాలి.
ఈ సెట్ తీసుకోవాలి కదండి ఇట్లా సెట్ తీసుకో,
దీనిలో ఒకటే సైజ్ ఉంటాయి. 2 2 అంటే 2 2 అంటే 2 2 అంటే 2 4 అంటే 2 4 ఉంటాయి దీనిలో.
ఒకటే సైజ్ ఉంటుంది. ఓకే ఓకే.
ఇవి ఉంది. తర్వాత ఇవి పూల గాజులు ఉంది. పూల గాజులు వచ్చేసి 12.5 డజన్ పడతాయి. ఇవి దీనిలో పిల్లి గాజులు కూడా దొరుకుతాయి. పెద్ద బండలు కూడా దొరుకుతాయి, చిన్న బండలు కూడా దొరుకుతాయి. దీనిలో 10 డజన్ ప్యాకింగ్ ఉంటే, 12 డజన్ ప్యాకింగ్ ఉంటే, 18 డజన్ ప్యాకింగ్ ఉంటుంది దీనిలో.
ఓకే, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
ఏది కావాలి అంటే అవి కూడా తీసుకోవచ్చు.
ఓకే
దీనిలో 2 డజన్ బాక్స్ కావాలంటే 2 డజన్ బాక్స్ వస్తాయి.
ఓకే.
2 డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తాయి. ఇక్కడ ఫస్ట్ చూపించినా కదా, అవి 2 డజన్ బాక్స్ వస్తాయి మట్టి గాజుల్లో.
ఇప్పుడు ఈ మట్టి గాజులేనా అండి?
ఇవి అన్నీ మట్టి గాజులు. తర్వాత ఇవి వెల్వెట్ 15 రూపాయలు డజన్ పడతాయి. వెల్వెట్లో వచ్చేసి 15 రూపాయలు డజన్.
జస్ట్ 15 రూపాయలకే డజన్ అది.
15 రూపాయలు డజన్ వెల్వెట్ అక్క.
ఆహా.
వెల్వెట్ వచ్చేసి
బయట మనం చూస్తున్నామండి ఇవి 100 రూపీస్కి అట్లా సేల్ చేస్తున్నారు. ఇవి జస్ట్ 15 రూపాయలకే వస్తాయి మనకి.
డజన్ వచ్చేసి 15 రూపాయలు పడతాయి.
ఓకే
ఇవన్నీ మట్టి గాజులు. తర్వాత ఇక్కడ వచ్చేసి మెటల్ మట్టి గాజులు పిల్లలు కావాలా ఇంతమంది చూపెట్ట 100 రూపాయలు బాక్స్ పడతాయి. ఇవి మొత్తం బాక్స్ 100 రూపాయలు పడతాయి. దీనిలో కలర్ వస్తాయి, వేరే వేరే కలర్ వస్తాయి.
ఓకే
తర్వాత ఇది మెటల్ షర్ట్లు ఫస్ట్ చూపెట్టిన దానిలో ఇవి వచ్చేసి ఎక్క పడితే 30 రూపాయలు 2 డజన్ ప్యాకింగ్ వస్తాయి.
okay
పెద్దవాళ్ళు చూడు, పెద్దవాళ్ళు కావాలంటే పెద్దవాళ్ళు కూడా దొరుకుతాయి, పిల్లలు కావాలంటే పిల్లలు కూడా దొరుకుతాయి దీనిలో.
ఓకే. సో చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా ఫ్యాన్సీ స్టోర్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.